ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మనకి ఈ నెలలోనే విడుదల చేయడం జరుగుతుందండి. మొదటగా మనకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనంగా పిలుస్తున్నటువంటి సుప్రభాత సేవ, తోముల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన ఈ సేవలకు సంబంధించిన బట్టి లక్కీ డిప్ అయితే ఈ రోజు నుండి అంటే సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి సెప్టెంబర్ నెల ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి టూ డేస్ అయితే టైం అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ టూ డేస్లో ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవి మీరు ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించిన ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి తోటి మీరైతే టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నా కూడా మీరు సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా లక్కీ డిప్ అంటే మనకి రేపు అంటే డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి లక్కీ డిప్ అనేది అంటే నవంబర్ మంత్ వరకు కూడా ఈ స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు విడుదల అవుతున్నటువంటి కేటగిరీ వచ్చేసి రేపు డిసెంబర్ నెలకి. ఇందులో మనకి ఈ స్వామివారి యొక్క ఈ నాలుగు సేవలకు సంబంధించి బట్టి టికెట్ ఏవైతున్నాయో ఇందులో ఈ లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి సెలెక్ట్ అయినటువంటి రోజు నుంచి కూడా మనకి అమౌంట్ కట్టడానికి టూ డేస్ వరకు టైం ఇవ్వడం జరుగుతుందండి. మనకి రిజల్ట్ వచ్చేసి మనకి రేపు సెప్టెంబర్ నెల ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిజల్ట్ అన్నది రావడం జరుగుతుందండి. లక్కీ డిప్లో పాల్గొనేటువంటి భక్తులకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వీళ్ళకి డైరెక్ట్గా వారి మీరు ఇచ్చేటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కనుక ఎస్ఎంఎస్ రాకపోతే మీరు నేరుగా టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఇందులోకి మీరు లాగిన్ అవి మీరు అక్కడ హిస్టరీ ఉంటుందండి, బుక్ హిస్టరీ ఉంటుంది, అందులో మీకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే ఒకవేళ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే మీరు అమౌంట్ కట్టడానికి అయితే టూ డేస్ వరకు టైం ఉంటుందండి. మీరు వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుందండి. ఉదాహరణకి మనకి సుప్రభాత సేవకు వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోమల సేవకు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాద పద్మారాధనకు వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన సేవకు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున, అంటే ఈచ్ పర్సన్ అండి, బోత్ ఇద్దరు కనుక ఇందులో కనుక పాల్గొంటే మీకు టోటల్ అమౌంట్కి సంబంధించిన బట్టి పే లింక్ అన్నది మీ యొక్క మొబైల్ నెంబర్కి కానీ, అదేవిధంగా మీరు బుక్ చేసుకున్నటువంటి టీటీడీకి సంబంధించిన బట్టి ఇంటి వెబ్సైట్లోకి మొబైల్ నెంబర్తో లాగిన్ అవుతారు కాబట్టి మీరు బుక్ హిస్టరీ దగ్గర చెక్ చేసుకుంటే పే లింక్ అనేది డైరెక్ట్గా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీకు వచ్చినటువంటి పే లింక్లో ఉన్నటువంటి అమౌంట్ కట్టిన తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి మీరైతే అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. ఇలా అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే పూర్తిగా స్వామివారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు పన్నెండు సంవత్సరాల లోపునటువంటి మీ పిల్లలు అయితే సేవకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో ముఖ్యంగా సుప్రభాత సేవకు కానీ అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన కానీ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. తర్వాత పూర్తిగా ఈ సేవలకు మీరు సంప్రదాయ వస్త్రాలను మాత్రమే పాల్గొనవలసి ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మీరు ఏ సేవకి ఏ టైంకి రిపోర్ట్ చేయాలి, ఎన్ని గంటలకు వెళ్ళాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మీరు టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి రిపోర్టింగ్ టైం అంతా కూడా పైన కనిపిస్తూ ఉంటుందండి. దాని ప్రకారం మీరు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి సెకండ్ కేటగిరీ వచ్చేసి ఇందులో కూడా మనకి స్వామివారికి ఆర్జిత సేవల కింద పిలుస్తూ ఉంటారండి. ఈ టికెట్లు వచ్చేసి మనకి రేపు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకైతే విడుదల అవడం జరుగుతుందండి. ఇది కూడా మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి కోటా అండి. అంటే ఇది కూడా మనకి నవంబర్ మంత్ వరకు కూడా కంప్లీట్ అవ్వడం జరిగిందండి. కాబట్టి ఇప్పుడు విడుదలవుతుంది డిసెంబర్కి. నేను చెప్పినటువంటి అన్ని టికెట్లు కూడా మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన బట్టి కోటా అండి. ఇది ఇందులో కూడా మనకి ప్రధానంగా నాలుగు రకాల కేటగిరీస్ ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉజ్జల సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. ఇది ఇట్లనే మనం ఐదు వందల రూపాయల దర్శన టికెట్లుగా కూడా పిలుస్తూ ఉంటామండి. ఇందులో మనం ఈ టికెట్లు మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది లక్కీ డిప్ పట్ట కాదు. ఇది కూడా మీరు టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి సేమ్ మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మీ భార్య భర్త కానీ లేదా ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా వెళ్ళొచ్చండి. ఇందులో కళ్యాణం టికెట్ అనగానే మనకి భార్య భర్త ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవాలండి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కళ్యాణం టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి మొత్తం వెయ్యి రూపాయలు ఉంటుందండి. అంతే సింగిల్గా చూసుకుంటే భార్యకి ఐదు వందల రూపాయలు, భర్తకి ఐదు వందల రూపాయలు అనుకోవచ్చు. ఇందులో టోటల్గా వెయ్యి రూపాయలు. అదేవిధంగా ఉంజల్ సేవ వచ్చేసి ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ వచ్చేసి ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ వచ్చేసి మనకి ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుందండి. ఇది తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారికి ఈ సేవలు నాలుగు జరుగుతాయని, జరిగిన తర్వాత మీరు చూసిన తర్వాత తర్వాత మిమ్మల్ని దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. అందుకని వీటిని స్వామివారికి ఆర్జిత సేవ అని పిలుస్తూ ఉంటారని ఇవి డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి మూడో కేటగిరీ వచ్చేసి ఇది కూడా మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలే అండి. వీటిని వర్చువల్ సేవ, అదేవిధంగా ఆన్లైన్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి రేపు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే సేమ్ వెబ్సైట్లోకి విడుదల అవడం జరుగుతూ ఉంటుందండి. ఇది కూడా మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మిత్రులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక లేట్గా కనుక మీరు టికెట్ బుక్ చేసుకునేటువంటి ఆలోచన ఉంటే మీరు మనకైతే డేట్లు అయితే మనకి గ్రీన్ కలర్లో హైలైట్ అవుతూ ఉంటాయండి. కాకపోతే మీకు దర్శనానికి ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది విర్చువల్ సేవ టికెట్లు అన్నవి మనకి ఓపెన్ అయి ఉన్నాయి, ఇంకా గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి, మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో బుక్ చేసుకుంటున్నారండి. డేట్ అనేది బుక్ చేసుకుంటారు తప్ప మీరు టికెట్ డేటు కాకపోతే దర్శనం అన్నది మీకు ఏ డేట్కి ఇచ్చాడు ఏటో అన్నది చెక్ చేసుకోండి. కింద ఉంటుంది, కొద్దిగా స్క్రోల్ చేసిన తర్వాత మనకి కింద ఏంటంటే దర్శన టికెట్ డేట్ అని ఉంటుందండి. ఒకసారి అక్కడ క్లిక్ చేస్తే దర్శన టికెట్లు ఏ డేట్కి ఉన్నాయన్నది మీకు ఓపెన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి విర్చువల్ సేవలో మనకి ప్రధానంగా మీరు కనుక ఇరవై ఒకటో తారీఖున స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది ఇరవై రెండో తారీఖు నుంచి ఓపెన్ అవుతుందండి. ఇరవై రెండో తారీఖు నుంచి మీరు వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, విర్చువల్ సేవ అంటే మనం డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి ఉంటుందండి. అంటే ముందు చెప్పినటువంటి కేటగిరీ ఏదైతుందో ఆర్జిత సేవలో, అందులో అయితే మనకి డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవలో అయితే పాల్గొనవచ్చండి. కాకపోతే ఈ విర్చువల్ సేవలో అన్నది డైరెక్ట్గా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సేవల్లో పాల్గొనడానికి ఉండదు. ఇది మీరు ఇంటి దగ్గర కూర్చుని టీవీలో కానీ ల్యాప్టాప్లో కానీ మొబైల్లో కానీ ఈ సేవలు చూసిన తర్వాత మిమ్మల్ని అయితే ద డైరెక్ట్గా దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు మరొక కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు కూడా విడుదలవుతూ ఉంటాయండి. అది కూడా ఇప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మనకి విర్చువల్ సేవ టికెట్ అన్నది ఇది కూడా మనకి ఐదు వందల రూపాయలే ఉంటుందండి. కళ్యాణ టికెట్ వచ్చేసి వెయ్యి రూపాయలు. అదేవిధంగా ఆర్జిత సేవలు వచ్చేసి మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయల చొప్పున ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని టికెట్లు అయితే బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి నాలుగో కేటగిరీ వచ్చేసి ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అన్నది విడుదలవుతున్నాయండి. అంగప్రదక్షిణ టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఈ అంగప్రదక్షిణ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో అంటే ఎండు వాకిలి, దీన్ని ఆనంద నిలయం అంటాం కదండి. ఆనంద నిలయం నుండి బయట నుంచి అంటే సాధారణంగా మనం జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తూ ఉంటాం కదండి. అక్కడి నుంచి పడుకుని పొర్లు దండాలు పెడుతూ మనం స్వామివారి కుండీలో కానుకలు వేసేటువంటి ప్లేస్ ఏదైతుందో అక్కడ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అని పిలుస్తూ ఉంటారండి. కాబట్టి అంగప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత స్వామివారి యొక్క భక్తులను దర్శనానికి అయితే పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకి అంగప్రదక్షిణ అంటే ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా పంపించడం జరుగుతుందండి. ఆడవారి యొక్క అంగప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత మగవారి యొక్క అంగప్రదక్షిణ అన్నది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇదే టైంలో మనకి లోపల స్వామివారి యొక్క ఆలయంలో మనకి సుప్రభాత సేవ అన్నది జరుగుతూ ఉంటుందండి. మీరు ఆ సాంగ్ కూడా మీరు వినొచ్చు. సుప్రభాత సేవకు సంబంధించిన సాంగ్ విన్న తర్వాత బోత్ వాళ్ళ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనం తర్వాత మిమ్మల్ని అయితే దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇది కూడా సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది కూడా మీరు మ్యాక్సిమం ఇద్దరు వరకు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా కావాలి సింగిల్గా కూడా వెళ్ళి స్వామిని అయితే మీరు దర్శించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఐదో కేటగిరీ వచ్చేసి మనకి ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కోటా అన్నది విడుదలవుతుంటుందండి. శ్రీవాణి ట్రస్ట్ అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్ అండి. ఎవరైతే ఈ ట్రస్ట్కి పదివేల రూపాయల డొనేషన్ చేశారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయల విఐపి బ్రేక్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి వెయ్యి రూపాయల విఐపి రూమ్ అన్నది కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీరు డైరెక్ట్గా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు ఈ టికెట్ అయితే బుక్ చేసుకోవాలండి. అమౌంట్ కూడా మీరు ఆన్లైన్ నుండి కట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఈ సోమవారికి పదివేల రూపాయల దర్శన టికెట్ ఏదైతుందో శ్రీవాణి ట్రస్ట్, ఇది మీరు సోమవారం అయితే మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు సోమవారి ఆ టైంలో స్వామివారి దగ్గర ఉన్నటువంటి తీర్థ ప్రసాదాలు ఏవైతున్నాయో అవి ఈ పదివేల రూపాయల విఐపి బ్రేక్ దర్శనానికి వెళ్తున్నటువంటి భక్తులకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆశీర్వదించడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోటాలో స్వామివారి యొక్క దర్శనం ప్లస్ అకామిడేషన్ రెండు కూడా మీరు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఆరో కేటగిరీ వచ్చేసి సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు, మెడికల్ కేసెస్ అంటే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి, దివ్యాంగులు వీళ్ళకి, అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా, అంటే కొంతమంది హార్ట్ ఆపరేషన్ చేయించుకుంటారు, అదేవిధంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటూ ఉంటారు, కొంతమందికి క్యాన్సర్ ఉంటుంది, కొంతమందికి డయాబెటీస్ ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకంగా ఒక కోట అన్నది పెట్టడం జరిగిందండి. ఈ కోటాలో మీరు మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరైతే ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్లు అంటే వీళ్ళ ఏజ్ వచ్చేసి మనకి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. మీకు కూడా యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ భార్య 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 భర్తనైతే భర్తని లేదా భర్త భార్యనైతే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది కూడా రేపు ఇరవై మూడో తారీఖున సెప్టెంబర్ నెల మధ్యాహ్నం మూడు గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించిన కోటల్లో భాగంగా విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఏడో కేటగిరీ వచ్చేసి మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అండి. ఇది డిసెంబర్ నెలకు సంబంధించిన కోటలో భాగంగా రేపు సెప్టెంబర్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులో మనం మ్యాక్సిమం సిక్స్ మెంబర్స్ వరకు కూడా వెళ్ళి టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద. ఎందుకంటే గతంలో చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అన్నది ఇద్దరే బుక్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ మంది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. మ్యాక్సిమం మనం ఒక సిక్స్ మెంబర్స్ వరకు కూడా ఈ యొక్క టికెట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇందులో మీ యొక్క పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా మీ యొక్క ఐడి ప్రూఫ్ కింద మీ యొక్క ఆధార్ కార్డులు ఇచ్చి మీరైతే టికెట్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈచ్ పర్సన్ వచ్చేసి మూడు వందలు అండి. ఒకవేళ ఆరుగురు వెళ్తే మటుకి ఆరుగురికి సంబంధించిన అమౌంట్ ఎంతైతే అంత మీరు కట్టి ఈ యొక్క టికెట్ని అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల తిరుపతి అదేవిధంగా తిరుమల కొండపైన మనం ఉండడానికి కావాల్సినటువంటి వసతి అకామిడేషన్ అన్నది విడుదల అవడం జరుగుతూ ఉంటుందండి. కాకపోతే మిత్రులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో ఏదో రకమైనటువంటి కేటగిరీలో ఆర్జిత సేవల్లో కానీ లేదా సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ కోటాలో కానీ, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంలో కానీ, అంగప్రశ్నలో కానీ ఏదో కేటగిరీలో స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నటువంటి భక్తులకు మాత్రమే ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది ఓపెన్ అవుతూ ఉంటుందండి. వీళ్ళు మాత్రమే స్వామివారి యొక్క రూమ్స్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక మీకు ఆన్లైన్లో కనుక రూమ్ కనుక దొరకకపోతే, ఒకవేళ బుక్ చేసుకోకపోవడం కుదరకపోతే పోయినా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. మీరు రూమ్స్ అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు బెస్ట్ టైమింగ్ వచ్చేసి రూమ్ దొరకడానికి ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల లోపు మార్నింగ్ టైంలో వెళ్తే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. తర్వాత ఈ రూమ్ కోసం మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ టూ అవర్స్లో మీకు మీ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి రూమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ కోసమైనా సరే, ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ కోసమైనా సరే మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.